Hi friends, welcome to my channel Myra. శ్రావణ మేఘాలు పార్ట్ సెవెన్. అసలు చరణ్ అమ్మాయిలకి ఎందుకంత దూరంగా ఉంటాడు? చరణ్ పాస్ట్లో ఏమైనా జరిగిందా? ఇంటికి కూడా వెళ్ళటానికి ఎందుకు అంత ఇబ్బందిగా ఉంటాడో ఇలాంటివన్నీ తెలుసుకోవాలంటే శ్రావణ మేఘాలు పార్ట్ సెవెన్ ఆడియోని విని తీరాలి. మరి నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకా నచ్చితే ఒక మంచి కామెంట్ని పాస్ చేయండి. శ్రావణ మేఘాలు పార్ట్ సెవెన్. చచ్చేటట్టు కొట్టి నీటిలో పడేస్తే వాడు బతుకుతాడా? ఇప్పటికే నీ మీద ఉన్న కేసులు చాలా ఉన్నాయి, కొత్త కేసులు మీద వేసుకుంటున్నావు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు జాగ్రత్తగా ఉండమని అని కసురుకున్నట్టుగా అంటున్నాడు బహదూర్ సింగ్. దేకో బాయిజాన్, ఎంత ధైర్యం ఉంటే ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చిన ఆ ఆంధ్రావాడు మన ఊరి అమ్మాయితో తిరుగుతాడా? అందుకే వాడికి తగిన బుద్ధి చెప్పాను. ఎవ్వరికీ కనిపించకుండా ఏదైనా చెయ్యాలంటే నా వల్ల కాదు. అయినా వాడెవడి గురించో నువ్వు నాతో గొడవ పెట్టుకుంటున్నావా బాయిజాన్ అని కోపంగా అడిగాడు బల్వీందర్. అరే పాగల్, ఇప్పటికే చాలామందికి నీ మీద కోపం ఉంది, పోలీసులకు నీపై అనుమానం కూడా ఉంది, ఎందుకు చెప్పు లేనిపోని తలనొప్పులు తెచ్చుకుంటున్నావు అన్నాడు ప్రేమగా బహదూర్ సింగ్. ఉండని, నన్ను ఎవ్వరూ ఎదురుపడి నన్ను ప్రశ్నించరు, ఇంకెప్పుడూ ప్రేమలంటూ మన ఊరి వాళ్ళు ఎవ్వరి వెంటా పడరు అన్నాడు బల్వీందర్. అంటే మాన్సింగ్ చెప్పింది నిజమే అన్నమాట. పాయల్ దీది కనిపించకుండా పోవటానికి చాచాజీ బాబూజీ కారణమన్నమాట అని వాళ్ళిద్దరి మాటలు విన్న చరణ్కి భయంతో ఆ గది ముందు నుంచి కాళ్ళు కదపలేక అక్కడే నిలబడిపోయాడు. ఇంతలో బల్వీందర్ బయటికి వచ్చి అక్కడే ఉన్న చరణ్ని చూసి, ఏం చేస్తున్నావురా ఇక్కడ అని గట్టిగా కేకలు వేసేసరికి అక్కడి నుంచి పరిగెత్తుకుని వచ్చి అమ్మ ఒడిలో పడ్డాను. అది మొదలు వారం రోజులు జ్వరంతో మూసిన కన్ను తెరవనే లేదు నేను. చాచాజీని ఎప్పుడు చూసినా భయంతో కళ్ళు మూసుకునేవాడిని. బాపూజీని చూస్తుంటే పాయల్ దీది మొహమే కనబడేది కళ్ల ముందు. ఆ తర్వాత కొద్ది రోజుల్లో చాచాజీ మీద కేసులు ఎక్కువయ్యాయని అనుకుంటాను. అప్పట్లో నాకు తెలియలేదు. ఇప్పుడు ఆలోచిస్తే తను ఊరి వదిలి ఎందుకు వెళ్ళిపోయాడో అర్థమవుతోంది. తన భార్య అయిన చాచీని రిహానాని వదిలేసి చాచాజీ సౌదీ వెళ్ళిపోయాడు. ఆ విషయం జరిగి కొన్ని సంవత్సరాలు అయిపోయినా ఇప్పుడే జరిగినంత ఫ్రెష్గా అనిపిస్తుంది నా మనసుకి. అప్పుడు ఆ సంఘటన చాలా భయాన్ని కలిగించింది నాలో. కానీ తర్వాత పెద్దగా ఏదీ అనిపించలేదు. కానీ ఎప్పుడూ ఆ సంఘటన మాత్రం మర్చిపోలేదు. బాబాయిని చూస్తే అప్పుడు ఇప్పుడు కూడా చిరాకుగా భయంగానే ఉంటుంది. ఆ తర్వాత మాన్ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా పాయల్ దీదీ లేని నిశ్శబ్దం ఏదో చెప్తున్నట్టే అనిపించేది నాకు. ఐదేళ్ల తర్వాత చాచాజీ మళ్ళీ తిరిగి వచ్చాడు. ఈసారి మామూలుగా రాలేదు. రిహానాకి మంచి సంబంధం తీసుకువచ్చానని, అబ్బాయి తన ఫ్రెండ్కి బాగా తెలిసినవాడని, రెండు రోజుల్లో వాళ్ళు రిహానాని చూసుకోవటానికి వస్తున్నారని చెప్పాడు. అవి నామమాత్రపు పెళ్లి చూపులే, ఎందుకంటే అన్నీ ముందే మాట్లాడేసినట్టున్నాడు. ఆ వచ్చినవాడు రిహానాని చూడటానికి మాత్రమే అన్నట్టు చూపులతోనే తినేస్తున్నాడు. రిహానా నాకంటే రెండేళ్లు పెద్ద.
చాలా చక్కగా ఉంటుంది. అసలు నన్ను ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టదు. వచ్చినవాడు చూడటానికి బాగానే ఉన్నాడు. దుబాయ్లో పెద్ద ఉద్యోగమని ముందుగానే చెప్పడంతో అభ్యంతరం పెట్టడానికి ఏమీ లేదనుకున్నారు. మా ఇంటికి తను ఒక్కరితే ఆడపిల్ల కావటంతో భారీగా కట్నకానుకలు, నగలు అన్నీ ఇచ్చి ఇచ్చి పంపించాం. స్కూల్ ఫైనల్ వరకు మాత్రమే రిహానాని చదివించారు. నాతో పాటు తను కూడా పెద్ద చదువులు చదువుకోవాలని ఎంతగా ఆశపడిందో. ఆ తర్వాత బయటికి పంపించడానికి ఇంట్లో వాళ్ళు ఇష్టపడక, గట్టిగా మాట్లాడే ధైర్యం లేక ఇంట్లోనే ఉండిపోయింది. అమ్మకి అన్ని పనుల్లో సాయంగా ఉండేది. చాచాజీ ప్రవర్తన ఎందుకో చాచీకి నచ్చేది కాదు. ఎప్పుడూ మౌనంగానే ఉండేది. రిహానాకి పెళ్లి చేస్తున్నాము అన్నప్పుడు మాత్రం కొద్ది రోజులు ఆగితే బావుండును, చిన్నపిల్ల కదా అని ఆ ఒక్క మాట మాత్రమే అమ్మతో అంటుంటే విన్నాను నేను. ఎక్కడ నుంచి విన్నాడో చాచాజీ వెంటనే వచ్చి, ఈ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పటి నుంచి మాట్లాడడం మొదలుపెట్టారు, నేను చెప్పిందే జరుగుతుంది అని చాచీని కొట్టినంత పనిచేశాడు బాబాయ్. పెళ్లికొడుకు తరపు వాళ్లంతా దుబాయ్లో ఉన్నారని చెప్పి అతి కొద్దిమంది బంధువులతో షాదీకి హాజరయ్యారు పెళ్లివాళ్లు. ఇరువైపులా షాదీ ఖర్చులు ఘనంగా మేమే పెట్టుకొని జరిపించేశాము ఆ సంతోషంగానే. షాదీ జరిగిన మరుసటి రోజే ఉదయాన్నే పాటియాలాకి రిహానాన్ని తీసుకుని వెళ్ళిపోయారు పెళ్లివారంతా. అక్కడ ఒకరోజు ఉండి తిరిగి దుబాయ్ తీసుకువెళ్ళిపోతామని ముందే చెప్పడంతో ఎవ్వరూ వెంట వెళ్ళలేకపోయాం. పెళ్లి జరిగి రెండు రోజులయ్యింది. ఇంకా ఆ సందడి తీరనే లేదు. ఇంతలో రిహానా ఏడుస్తూ హోటల్ నుంచి ఫోన్ రావటంతో చాచాజీ బాపూజీ వెళ్ళి ఆ సాయంత్రానికి రిహానాని ఇంటికి తీసుకుని వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి అన్నదమ్ములిద్దరూ చిందులు తొక్కుతూనే ఉన్నారు. రిహానా ఏడుస్తూనే ఉంది. చాచీ దగ్గరగా కూర్చుని ఏం జరిగిందమ్మా నాకు చెప్పవు అని ఎన్నిసార్లు చ బుజ్జగించి అడిగింది. వెళ్ళిననాడు రాత్రి పాలు తాగి పడుకున్నానమ్మా, అంతవరకే నాకు తెలుసు. ఆ తర్వాత ఆ తర్వాత లేచి చూస్తే ఎవ్వరూ కనబడలేదు. ఎక్కడికైనా వెళ్ళారేమోనని ఆ రోజంతా ఎదురుచూశాను. తర్వాత భయం వేసి హోటల్ వాళ్ళకి ఫోన్ చేయమని బాపూజీ నెంబర్ చెప్తే వాళ్లే చేశారు, అంతే, నాకేం తెలియదు అంది ఏడుస్తూ. రిహానా ఇంటికి వచ్చి మూడు నెలలు అయిపోయింది. ఆ మూడు నెలల్లో బాబాయి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఎన్ని విధాలు ట్రై చేసినా పెళ్లికొడుకు వివరాలు ఏమాత్రం తెలుసుకోలేకపోయాడు. బాబాయ్ ఫ్రెండ్ని అని వచ్చిన వాడి నెంబర్కి ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ వచ్చేది. రోజులు గడిచిన కొద్దీ రిహానాని పెళ్లి చేసుకున్నవాడు మంచివాడు కాదని, వాడి చేతిలో మేం మోసపోయామని మెల్లిగా మాకు అర్థమవుతోంది. కానీ ఊరిలోకి ఈ విషయాన్ని అస్సలు తెలియనివ్వలేదు ఇంట్లో వాళ్ళు. ఇంతలో రిహానా కన్సీవ్ అయింది. అందరం ఆశలు చంపేసుకున్నాం. కానీ రిహానా మాత్రం ఇంటికి ఎవరైనా వస్తే తన భర్త గురించి ఏదైనా తెలుస్తుందేమోనని చాలా ఆశగా ఎదురుచూసేది. రిహానా కన్సీవ్ అయిందని తెలిసి ఎందుకో ఇంట్లో వాళ్ళు అంతగా సంతోషపడలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇక చెయ్యి దాటిపోతుంది అనుకున్నప్పుడు చాచాజీకి బాబూజీకి ఈ విషయాన్ని తెలియజేశారు. అసలే పెళ్లి చేసుకున్నవాడు దొరికితే చంపేయాలన్నంత కసిగా ఉన్నారు అన్నదమ్ములిద్దరూ. వాడి బిడ్డను కడుపులో మోయటం అనవసరమని వాళ్ళ అభిప్రాయం. ఇక్కడ ఆడవాళ్ళ అభిప్రాయానికి అస్సలు విలువే లేదు ఈ ఇంట్లో. ఒకరోజు సాయంత్రం ఎవ్వరికీ తెలియకుండా ఏదో పసరమందు తెచ్చి చాచాజీ రిహానాకి తాగించమని చెప్పి చాచీ చేతిలో పెట్టాడు. చాచీకి విషయం అంతా అర్థమవుతోంది. తన భర్త విషయం తనకు తెలియదా? చాచీ దాన్ని అక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది మౌనంగా. ఆ మందు ఏంటో ఆవిడకు అర్థమైంది. చాచాజీ తీసుకుని వెళ్ళి రిహానా చేతిలో పెట్టాడు. రిహానాలో ఉండే తల్లి మనసు అప్పటికే తండ్రి దాష్టీకాన్ని గ్రహించిందేమో ఆ మందు తాగనని మొండికేసింది. దగ్గరే ఉండి తాగే వరకు ఒప్పుకోకపోతే చాచాజీ బాపూజీ ఇద్దరూ కలిసి బలవంతంగా గొంతులో పోశారు. తాగిన కాసేపటికే చాలా కడుపు నొప్పితో పాపం విలవిలలాడిపోయింది రిహానా. అయినా కనికరం చూపకుండా ఇంట్లోనే ఉంచేశారు. కూతురు బాధపడడం చూడలేని చాచి హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చాలా గొడవ చేసింది. చచ్చినా సరే హాస్పిటల్కి తీసుకువెళ్లేది లేదు, ఈ ఇంట్లోనే ఉండాల్సిందే అని మొండిపట్టు పట్టి అన్నదమ్ములిద్దరూ ఇంట్లోకి ఎవ్వరినీ రానివ్వకుండా వీధిలోనే కూర్చున్నారు. మూడు రోజుల తర్వాత చాలా యాతన పడి ఇంట్లోనే చనిపోయింది రిహానా. డాక్టర్ని తీసుకువచ్చి చూపించి అందరికీ కడుపు నొప్పితో చనిపోయిందని చెప్పించారు ఇంట్లోని వాళ్ళందరూ. ఎప్పటికప్పుడు నాకు ఇంట్లో వాళ్ళు నేనేంటో ఎలా ఉంటే మంచిదో హింట్ ఇస్తూనే ఉన్నారు. నాకు రిహానా చనిపోయిన తర్వాత ఒక రకమైన విరక్తి వచ్చేసింది. ఆ ఇంట్లో నేను అప్పటికి ఇంటర్ పా పాస్ అయి ఉన్నాను. చిన్నపిల్లవాడినే కావచ్చు, కానీ జరుగుతున్నవేవి అర్థం చేసుకోలేనంత చిన్న వయసు అయితే మాత్రం కాదు. ఆ ఇంట్ ఈ ఇంట్లోని వేరే కులం కానీ మతం కానీ అస్సలు నచ్చదు. వారికి నచ్చిన వారు మాత్రమే ఈ ఇంటికి రావాలి. పాయల విషయంలో జరిగినది వేరే మతం వేరే ప్రాంతం అనుకున్నాను. కానీ సొంత కూతురి విషయంలో కూడా వాడు మోసం చేసి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ బిడ్డను మోయటం వీరికి నచ్చలేదు. ఆడవాళ్ళు మాట్లాడే పని ఈ ఇంట్లో లేదు. వారి మాట వీళ్ళు వినరు. తనైనా రేపు ఎవ్వరినీ ఇష్టపడకూడదు, వాళ్లకు నచ్చినట్టే ఉండాలి. లేదంటే ప్రేమలు పెళ్ళిళ్ళు అంటూ మొదలు పెడితే జగదీష్కో రిహానాకో పట్టిన గతే నాకు పడుతుంది, లేదా త నన్ను ప్రేమించిన అమ్మాయికి అలాంటి గతి పడుతుందేమో. అప్పటి నుంచి వీలైనంత వరకు నేను నా పని తప్ప మరో ధ్యాస లేదు. కావాలనే అమ్మాయిలకు ఎంతో దూరంగా ఉంటాను. ఇది ఇలాగే ఉండాలి, ఇదే కరెక్టు. కొద్ది రోజుల్లో స్పెషలైజేషన్ కోసం వేరే కంట్రీకి వెళ్ళిపోవాలి. ఎవరినీ పెళ్లి చేసుకునే అవకాశం ఇవ్వకూడదు. అసలు నాకు పెళ్ళే అవసరం లేదు. పెళ్లి చేసుకుని ఎవరిని ఉద్ధరించాలి? ఇలాంటి ఇంట్లోకి ఆ అమ్మాయిని తెచ్చి పడేయాలి ఎందుకని?
అని నాలో నేనే ఎన్నోసార్లు నాకు నేను చెప్పుకున్నాను. వాళ్ళు చెప్పిన అమ్మాయి నాకు నచ్చదు, నాకు నచ్చిన అమ్మాయిని వాళ్ళు పెళ్లి చేసుకోలేరు, పెళ్లి చేసుకోనివ్వరు. ఇంకెందుకు ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు? ఈ క్షణంలో దర్శిని మాటల్ని తుడిచేయాలి మనసులో నుంచి అని గట్టిగా అనుకున్నాడు చరణ్. వారం గడిచినా దర్శిని చరణ్ ఒకరికొకరు ఎదురుపడలేదు. దర్శిని ఒకసారి మళ్ళీ తన ఊరికి వెళ్ళింది నారాయణరావుని చూడటానికి. అప్పటికి రాజేశ్వరి పోయి రెండు నెలలైంది. ఇంతలోనే అంత మార్పా అనిపించింది మావయ్యని చూసి. ఆయన నడిచే శవంలా ఉన్నాడు, బాగా పాడైపోయాడు. దర్శినిని చూడగానే అతని కళ్ళల్లోకి వెలుగు వచ్చినట్టుగా అనిపించింది. అమ్ములు వచ్చావా? మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదురా అన్నాడు ఆప్యాయంగా చేయి పట్టుకుని. ఏంటి మావయ్య ఇలా అయిపోయారు? అత్తమ్మ లేకపోతే మేమంతా లేమా? ఇలా అయిపోతే ఎలా? నేనేం కావాలి అంది బాధపడుతూ దర్శిని. అమ్ములు, నీకు తెలుసా, మీ అమ్మకి నాకు ఐదేళ్లు తేడా. చిన్నప్పటి నుంచి ఇద్దరం క్షణం కూడా వదలకుండా ఉండేవాళ్ళం. అన్నా అంటూ ఎప్పుడూ అమ్మ నా చేయి పట్టుకునే ఉండేది. మీ అమ్మ నా చేయి వదిలి మీ నాన్న చేయి పట్టుకుని వెళ్ళిపోయింది. కొద్ది రోజుల్లోనే అత్తమ్మ చేయి నా చేతిలో పెట్టారు మా వాళ్ళు. అప్పటికి మీ అత్తమ్మకు పదహారేళ్లు. అప్పుడప్పుడు తనని చూస్తే మీ అమ్మలాగే అనిపించేది. పెద్దలు కుదిర్చిన సంబంధమే అయినా విడదీయరాని బంధం అయిపోయింది మాది. ఏనాడూ నన్ను వదిలి ఉండలేదు మీ అత్తమ్మ. పిల్లలు పుట్టినప్పుడు పురిటికి కూడా నన్ను వదిలి వెళ్ళలేదు. మా ఇద్దరి బంధం అంతలా అల్లుకుపోయింది. మీ అమ్మా నాన్న చనిపోయి నిన్ను ఈ ఇంటికి తీసుకువచ్చినప్పుడు నేనేం అడగకుండానే నిన్ను అక్కున చేర్చుకుంది అత్తమ్మ. ఈ ముప్పై ఏళ్ల జీవితంలో రాజేశ్వరి లేకపోతే ఎలాగా అనే ఆలోచన కూడా నాకు రాలేదురా. చివరి వరకు నాతోనే ఉంటుందనుకున్నాను. నన్ను వదిలి వెళ్ళిపోతుందని అనుకోలేదు. అన్ని బాధ్యతలు తీరాయి, కానీ నీ పెళ్లి బాధ్యతను మాత్రం తీర్చలేకపోయాం. అంతా పడుకున్న తర్వాత దర్శినిని దగ్గరకు రమ్మన్నాడు నారాయణరావు. తలుపులు గడియ వేసి బ్యాంకు పాస్బుక్స్ తీసి దర్శిని చేతిలో పెట్టాడు. ఎందుకు మావయ్య, ఏం చేయాలి అని అడిగింది. ఇవి నీవేనమ్మా, మీ అమ్మా నాన్న నాకిచ్చిన ఆస్తి. మీ ఊరిలో ఉన్న ఇల్లు, పొలాలు, అమ్మ నగలు అన్నీ అమ్మేసి నీ పేరున ఎప్పుడో బ్యాంకులో వేశాం అంటూ ఒక బుక్కు, మరొక బుక్కు నీ పెళ్ళికి నేను అత్తమ్మ కలిసి కొంత దాచాం, ఈ విషయం ఎవ్వరికీ తెలియదు, నువ్వు కూడా ఎవ్వరికీ చెప్పకు అంటూ రెండు పుస్తకాలు చేతిలో పెట్టాడు. అత్తమ్మ నగలు నువ్వెందుకు ఇచ్చేశావో నాకు తెలుసు. కోడళ్లకు కొంచెం నోటు దురుసు ఎక్కువ, అందుకే కదా నువ్వు ఆ నగలు ఇచ్చేశావు. ఈ బ్యాంకు పుస్తకాలు నువ్వు వెళ్ళినప్పుడు పట్టుకుపో, ఎవ్వరికీ చెప్పొద్దు, నా మీద ఒట్టు. డబ్బు విషయంలో మాత్రం ఎవ్వరినీ నమ్మకరా. నీ చదువే నీకు శ్రీరామ రక్ష. మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకో. కులమతాల ప్రసక్తి వదిలై. మనసులు కలిసిన మనువులే కలకాలం నిలుస్తాయి. ఎక్కడ ఉన్నా సుఖ సంతోషాలతో ఉండాలి నువ్వు అంటూ ఎన్నో జాగ్రత్తలు చెప్తుంటే మామయ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు, మళ్ళీ వస్తాను కదా, అప్పుడు చూద్దాం అంది దర్శిని. నువ్వు మళ్ళీ వచ్చేసరికి నేను ఉంటానో ఉండనోరా అని అంటుంటే చాలా బాధపడింది దర్శిని. మావయ్య, మీరు అలా అనొద్దు, మీరు లేకపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను. ఇన్నాళ్ళు చదువు మీరు తప్ప మరొక ధ్యాస లేదు నాకు. నా కోసమైనా మీరు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, సెలవు అయిపోతుంది, మళ్ళీ వస్తాను అంది దర్శిని బెంగగా. ఆ తర్వాత కొద్ది రోజులకే నారాయణరావు కాలం చేశాడనే ఫోన్ అందుకొని మళ్ళీ తన ఊరికి వెళ్ళింది దర్శిని. ఫోన్ చేస్తే వచ్చిన దర్శిని కార్యక్రమాలు అయ్యే వరకు ఉండి వెళ్ళొస్తానంటూ చెప్పి బయలుదేరిపోయింది. రవి బాలు అప్పుడప్పుడు వస్తూ ఉండమని మర్చిపోవద్దని చెప్పారు. అలాగే అంటూ కళ్ళనీళ్లతో వీడ్కోలు చెప్పింది. ఆ క్షణమే దర్శినికి తెలుసు ఈ ఇంటితో బంధాన్ని పూర్తిగా వదులుకొని వెళ్ళిపోతున్నానని దర్శినికి భావించింది. దర్శినిని మళ్ళీ రమ్మని రవి బాలు నామమాత్రంగా చెప్తున్నారు కానీ కోడళ్ళిద్దరూ ఆ మాట కూడా అనలేదు. ఇక ఎవరి కోసం ఈ ఊరు నేను రావాలి? అత్తయ్య మావయ్య ఇద్దరూ లేరు. ఈ ఊరితో నా అనుబంధం, ఈ ఇంటితో నా బంధం రెండూ తెగిపోయాయి. ట్రైన్లో కూర్చొని ఎంతసేపో ఏడుస్తూనే ఉంది దర్శిని. పూర్తిగా ఒంటరిదాన్ని అయిపోయాను కదా అని వెక్కి వెక్కి ఏడ్చింది. తిరిగి అక్కడ నుంచి మెల్లగా సీఎంసీకి చేరుకుంది. కానీ దిగులుగానే రోజులు గడిచిపోతూ ఉన్నాయి దర్శినికి. కామిని అప్పుడప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నా ఏదో అలా అలా మాట్లాడుతోంది కానీ మనసులో బాధ అయితే మాత్రం తీర్చుకోలేకపోతుంది. అత్తమ్మ ప్రేమ, మామయ్య ఆదరణ తలుచుకుంటే ఇంకా బాధగా ఉంది. వాళ్ళని తలుచుకుంటూనే చాలా రోజులు గడిపేసింది. ఇంత పెద్ద ప్రపంచంలో తనిప్పుడు ఏకాకి, తనకెవ్వరూ లేరు. తనకేదైనా అయితే పట్టించుకునేవారే లేరు, తన కష్టాన్ని పంచుకునేవారే లేరు. ఆలోచిస్తూ ఏడుస్తూ అలా తినకుండానే రోజులు గడిచిపోతున్నాయి దర్శినికి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.